హలో అందరికీ, మధ్యాహ్న భోజనం అన్నం టమాటా కర్రీలో గుడ్లు వేసి చేసిన గుడ్డు కర్రీ, జొన్న రొట్టె, కాకరకాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై జొన్న రొట్టె కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలానే టమాటా కర్రీలో గుడ్డు వేసిన అది గుడ్డు కర్రీ, రొట్టె కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుంది. జొన్న రొట్టె ఆరోగ్యానికి చాలా మంచిది. అలానే ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తున్నా నేను. చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అలానే కాకరకాయ ఫ్రై, రొట్టె కూడా టేస్ట్ అయితే చేస్తున్నా. చాలా సూపర్ ఉంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.